మనల్ని కనికరించిండు. మనం కూడా ఎవరో ఒకరు మనకు ప్రార్థన చేసిండు, మనం కనికరింపబడ్డాం. హల్లెలూయా. మనం కూడా మనుషుల మీద మనం కనికరం చూపెట్టాలి. ప్రభా అనేకులను రక్షించు ప్రభా, అనేకులను కాపాడండి ప్రభా అని మనము చూడండి. Praise God, hallelujah. వాళ్ళు ఈ యొక్క అందుకే వాక్యం చాలా ప్రాముఖ్యమైంది, మంచిగా వినండి. చూడండి, ఈ యొక్క దేహమును చంపువానికి భయపడకండి, కానీ దేహమును ఆత్మను నరకములో పాడవేవానికి భయపడండి అని వాక్యం సెలవిస్తాను. చాలామంది దేహం ప్రకారంగా జీవిస్తారు, కానీ వాస్తవానికి మృతులే వాళ్ళంతా కూడా. ఈ మట్టైనది దేహం అంతా కూడా మన్నైపోతుంది. ఈ ఆత్మకు రక్షణ ఎట్లా కలుగుతుంది? యేసు ప్రభువుల కోసమే రక్షణ కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనుషులందరూ ఎట్లా ఉన్నారు? వాళ్ళ మీదికి జీవిస్తున్నారు, కానీ మృత్యువుకు దగ్గరగా ఉన్నారు వాళ్ళంతా కూడా మృతులే. అందుకే ఏదో విధంగా యేసు ప్రభు గురించి వాళ్ళకి తెలియజేయాలి.